అందరికీ నమస్తే నుల్లా. Welcome to MR Media Telangana. This is Rekha. Sarpanch ఎన్నికలు రేపటితోనే అయిపోతాయి. రేపు 17 తారీఖు మూడో విడత సర్పంచ్ ఎన్నికలు రేపటితోనే అయిపోతాయి. ఇప్పటికే 2 విడతలు అయిపోయినాయి. 2 విడతల రిజల్ట్లు వచ్చినాయి. వచ్చిన తర్వాత కంగు తిన్నది కాంగ్రెస్, అందరికీ తెలుసు. కాంగ్రెస్సే పై చేయి, కాంగ్రెస్సే హవా అని రాసుకుంటా ఉన్నారు. కానీ సరే, కాంగ్రెస్కి ఎక్కువ స్థానాలు వచ్చినప్పటికి కూడా పోయిన ప్రభుత్వంలో బీఆర్ఎస్కి వచ్చిన స్థానాలు, ప్రతిపక్ష పార్టీకి వచ్చిన స్థానాలను లెక్క పెడితే అధికార పార్టీకి ఏదైనా పై చేయి ఉంటుంది. ఏ ఎన్నికలైనా అధికార పార్టీ వైపు మొగ్గు చూపుతారు. ఎందుకు మొగ్గు చూపుతారు అని అంటే, ఇప్పుడు వస్తే మన హామీలు అమలు చేస్తారేమో, ఇప్పుడు గెలిపిస్తే ఉన్నాయి, గెలిపియకపోతే ఉన్నాయేమని ఏగనామం పెడతారేమో అని చెప్పేసి. సాధారణంగా ఊళ్ళల్లో ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు గట్లనే చెప్పుకుంటూ తిరుగుతారు కదా. లింగులు ఇటుకుమనుకుంటే ఇచ్చిన ఒక సన్న బియ్యం పథకం, సన్న బియ్యంని తీసేస్తాము, సన్న బియ్యంని రద్దు చేస్తామని చెప్పేసి చేసుకోండి. దొడ్డు బియ్యం వచ్చిందాడు తినలేదా జనాలు? ఏమైనా దొడ్డు బియ్యానికి సన్న బియ్యానికి ఏమైనా తేడా ఉన్నదా? ఇంకా దొడ్డు బియ్యం అన్నా మంచిగా అయితే అండి రాళ్ళు రాళ్ళు అన్నం. ఇవాళ సన్న బియ్యము మొత్తం మెత్తగా గంజి గంజి, లేకపోతే నూకలు, లేకపోతే అలా రాళ్ళు వస్తున్నాయి. బంద్ చేసుకుంటే బంద్ చేసుకోర్రి అని చెప్పేసి తెగాన్సిండ్రు పల్లెల జనం. మీరు ఏం చేసుకుంటారో చేసుకో పోన్రి. మీరు 2 ఏళ్ల పొద్దుల ఎలగబెట్టిన తీరు చూసినాం, 2 ఏళ్ల పొద్దుల ప్రజలను ఏ విధంగా గోస ఉచ్చుకున్నారో చూసినాం. నిజంగా సబ్బండ వర్గాల ప్రజలు రోడ్ల మీద ఉన్నారు తప్ప ప్రజల జీవన విధానం మెరుగుపరచబడ్డది లేదు. మార్పు మార్పు అని చెప్పేసి ప్రజలను ఏ మార్చి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ తప్ప ప్రజల జీవితాలలో ఏ విధమైన మార్పు రాలే. వాళ్ళు ఆశించిన మార్పు వచ్చింది. కాంగ్రెస్ నాయకుల బొజ్జలు నిండినాయి, కాంగ్రెస్ నాయకుల బోరాలు నిండినాయి, సంచులు నిండినాయి, కాంగ్రెస్ నాయకుల కబ్జాలు కొనసాగుతూ ఉన్నాయి, కాంగ్రెస్ నాయకుల ఆగడాలు కొనసాగుతూ ఉన్నాయి. నా అనుకున్న వాళ్లకు revanth reddy కోట్ల కోట్ల రూపాయలు దోషి పెడతా ఉన్నాడనే ముచ్చట్లు అయితే వినబడతా ఉన్నాయి. నిజంగా చెప్పాలంటే ఎటువంటి అర్హతలు లేకున్నా కూడా revanth reddy సన్నిహితుడు అనిల్ రెడ్డి భార్య పల్లవి రెడ్డికి అదేదో బాధ్యతలు అప్పచెప్పిరు కదా మెస్సీ వస్తే, ఆమె 45 కోట్ల రూపాయల స్కామ్ చేసింది, 45 కోట్ల రూపాయలు బుట్టలో వేసుకుందని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. సరే, ఊళ్ళల్లో పల్లెలలో జనం బీఆర్ఎస్కు పట్టం కడతా ఉన్నారు. నిజంగా కాంగ్రెస్ పై చేయి, కాంగ్రెస్ హవా అని రాసుకున్నప్పటికి కూడా 50% మించలే. ఫస్ట్ విడత, సెకండ్ విడత ఎన్నికల రిజల్ట్స్ 50% మించలే. కొన్ని కొన్ని జాగాలల్లో కాంగ్రెస్ పత్తా లేకుండా పోయింది. నిజంగానే మూలకు పడ్డ చేయలెక్క అయిపోయింది. ఏ విధంగానైతే బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో మూలకు పడ్డదో గట్లనే కాంగ్రెస్ పార్టీ కూడా మూలకు పడ్డట్టు అయిపోయింది తెలంగాణ రాష్ట్రంలో పల్లెలల్లో కొన్ని కొన్ని జాగలల్లా.
సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో ఊళ్ళల్లో తిరుగుకుంటా నిజంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు ఏ విధమైన నిరసన సెగలు దాకినాయి మనం చూసినాం. వెడమ బెజ్జు కానీ, మంత్రి సీతక్క కానీ, బీర్ల ఐలయ్యకు కానీ, ఇటు పోతే ఇంకా చాలా మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు అనిరుద్ రెడ్డికి కానీ నిరసన సెగలు దాకినాయి. ఏ ముఖం పెట్టుకొని మీరు వచ్చిండ్రు? ఎలా ఇచ్చిన 6 గ్యారంటీలు ఏం చేసిండ్రు? ఏ ముఖం పెట్టుకొని వచ్చిండ్రు? ఏ హామీలు అమలు చేసిండ్రు? ఇచ్చిన హామీలు ఏ తుంగలో దొక్కిండ్రు? పోయిన ప్రభుత్వంలో కొనసాగించిన హామీలు కూడా కమ్సే కమ్ కొనసాగిస్తలేరు కదా. రైతు బంధు పైసలు టంచనుగా రైతుల ఖాతాలలో పంట పెట్టుబడి సాయం, రైతు పంట వేసే టయానికి టంచనుగా రైతుల ఖాతాలలో పైసలు పడేటి, ఇవాళ మీ పైసలు ఏమైనాయి అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నారు ఊళ్ళల్లో రైతన్నలు. మహిళలకు 2500 ఇస్తామని అన్నారు, ఆ 2500 ఏడవైనాయి అని అడుగుతున్నారు మహిళలు. 4000 పింఛన్ ఇస్తామని అన్నారు, వృద్ధులకు వికలాంగులకు 6000 పింఛన్ ఇస్తామని అన్నారు, ఏడవైనాయి అని చెప్పేసి నిలదీస్తా ఉన్నారు. గల్లా బట్టి బజాట్ల గడిగేసినంత పని చేస్తా ఉన్నారు, తువ్వాల ఇటుక బిడ్డ పెట్టి కొట్టినంత పని చేస్తా ఉన్నారు. శుష్కప్రియాలు శూన్య హస్తాలు అన్నట్లు సబ్జెక్టు లేనప్పుడు, సబ్జెక్టు మీద అవగాహన లేనప్పుడు వ్యక్తిగత దూషణలకు దిగుతారు కాంగ్రెస్ పార్టీ నాయకులు, అందరికీ తెలుసు. ఆయన ఇంకొక ముచ్చట అందరికీ తెలుసు. ఆ ముచ్చట ఏంటంటే రేవంత్ రెడ్డిని చూసినాం మనం. ముదుగాల పెట్టిన 2 బహిరంగ సభలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రజాపాలన విజయోత్సవ సభలు అని చెప్పేసి సర్పంచ్ ఎన్నికలలో ప్రచారంకి revanth reddy తిరిగినప్పటికి కూడా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా revanth reddy తిరిగినప్పటికి కూడా, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి తిరిగినప్పటికి కూడా కాంగ్రెస్కి ఇంత చుక్కెదురవ్వడం అనేది ఇదే మొదటిసారి. చరిత్రలో ఎన్నడూ చూడలే. తిరగకపోయినా అధికార పార్టీ పోయిన 10 ఏళ్ళు ఎక్కువ మెజార్టీ స్థానాలను గెలిపించుకున్నది సర్పంచ్ ఎన్నికలల్లా. ఇలా కాంగ్రెస్ తోటి అయ్యేది ఏమీ లేదని చెప్పేసి ప్రజలు ఒక అభిప్రాయానికి వచ్చిండ్రు. ప్రజలలో స్పష్టమైన మార్పు కనబడుతా ఉన్నది. 2 సభలలో గ్లోబల్ సమ్మిట్ అని చెప్పేసి ఇంకో సభలో ఇందిరమ్మ చీరల ముచ్చట గొప్పగా చెప్పుకున్న revanth reddy మూడో సభకు వచ్చేసరికి సబ్జెక్టు లేక కేసీఆర్ మీద తిట్టుకానికి తలిగిండు. కేసీఆర్ మీద నోరు వారేసుకున్నాడు, బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద నోరు వారేసుకున్నాడు. అట్లా ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు దాదాపు ఊళ్ళల్లా దాడులకు దిగుతా ఉన్నారు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి ఆ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఓడిపోయిండు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిచిండు. అయినప్పటికి కూడా నీ అంతు చూస్తా నా మీదనే పోటీ చేస్తావని చెప్పేసి ట్రాక్టర్ తీసుకొని వచ్చి పాపము ఆ ఓడిపోయిన బీఆర్ఎస్ అభ్యర్థి ఎవరైతే ఉంటారో ఆయన మీద ఎక్కించిండు. వాస్తవానికి గెలిచినప్పటికి కూడా ట్రాక్టర్ తీసుకొని వచ్చి ఇంటి మీద వాళ్ళ ఇంటోళ్ళ మీద ట్రాక్టర్ ఎక్కించినప్పుడే ప్రజలు మీరు ఓట్లేసినా మీరు ఏం చేసినా ప్రజల దృష్టిలో మీరు గెలిచినా వాళ్ళ దృష్టిలో మీరు ఓడిపోయినట్టే. ఈ నీచమైన పని చేసిన తర్వాత మీరు ప్రజల దృష్టిలో కూడా ఓడిపోయినట్టే.
పాపం సావు బతుకుల మధ్య కొట్టుమిట్ట ఆడుతా ఉన్నారట యశోద దవాఖాన్ల. ఇట్లాంటి పనులు గెలుతో బాధ, గెలవకపోతే బాధ. వీళ్ళకు గెలుస్తామా గెలుతామా గెలవమా అని చెప్పేసి ఒక భయం పట్టుకున్నది. వరంగల్ జిల్లాలో పొయ్యిల కొర్రాయిలు ఉంటాయి కదా, ఆ కర్రలతోని ఆ పొయ్యి మంటలు అట్లనే ఉండంగా కర్రలతో దాడికి దిగిండ్రు బీఆర్ఎస్ కార్యకర్తల మీద కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇక ఇట్లున్నది వీళ్ళ గూండాయిజం, వీళ్ళ రౌడీయిజం, వీళ్ళ ఆగడాలకు అద్దు లేదు, అదుపు లేదు. మరి కాంగ్రెస్ పార్టీని ఎమ్మెల్యేలే ఇట్లా రెచ్చగొట్టినాక, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే ఇట్లా మాట్లాడినాక, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి అట్లా మాట్లాడినాక, ఇలా ఎమ్మెల్యేలు ఇట్లా మాట్లాడినాక కింది స్థాయి కార్యకర్తలల్లో ఏ విధంగా వీళ్ళు అది నింపుతా ఉన్నారో, ఒక గూండాయిజం రౌడీయిజాన్ని వీళ్ళు నింపుతున్నారో మనం అర్థం చేసుకోవాలి. జడ్చర్ల congress mla anirudh reddy మాట్లాడతాడు. ఒకసారి ఆయన మాట్లాడిన మాటలు మీరు వినుండ్రి, విన్న తర్వాత మనం మాట్లాడుకుందాం. ఇగో
మీరు గెలిస్తే మీకు నిధులు ఇయ్యను, మీకు ఏమి ఇయ్యను. ఇందిరమ్మ ఇల్లు నా ఇందిరమ్మ కమిటీ వాళ్ళతో ఇస్తా. తగ్గే ఏమి ఇయ్యను, మీకు బిల్లు రావు. ప్రతి బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు, సర్పంచ్ గారు గెలిచి మీరు ఏమనుకుని అభివృద్ధి చేస్తారు అనుకుంటా, మీరు చచ్చిపోతా చచ్చిపోతా అని గెలిస్తే మీరు గెలిచినా నేను చంపేస్తాను. ఎందుకంటే మీరు గెలిస్తే మీకు నిధులు ఇయ్యను, మీకు ఏమి ఇయ్యను. ఇందిరమ్మ ఇల్లు నా ఇందిరమ్మ కమిటీ వాళ్ళతో ఇస్తా. తగ్గే ఏమి ఇయ్యను, మీకు బిల్లు రావు. ప్రతి బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు, సర్పంచ్ గారు గెలిచి మీరు ఏమనుకుని అభివృద్ధి చేస్తారు అనుకుంటా, మీరు చచ్చిపోతా చచ్చిపోతా అని గెలిస్తే మీరు గెలిచినా నేను చంపేస్తాను. ఎందుకంటే మీరు గెలిస్తే మీకు నిధులు ఇయ్యను, మీకు ఏమి ఇయ్యను. ఇందిరమ్మ ఇల్లు నా ఇందిరమ్మ కమిటీ వాళ్ళతో ఇస్తాను.
ఏం చెప్తాండు? కమిటీలు మాయే, ఇందిరమ్మ ఇండ్లు రావు, అవాపుతం ఇవాపుతం అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. మీరు కనుక కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిని గెలిపియకపోతే అవాపుతం ఇవాపుతం. revanth reddy గట్ల మాట్లాడే, ఇక ఎమ్మెల్యేలు గిట్ల మాట్లాడబడుతుంది. ఇక ఎమ్మెల్యేల కింద పనిచేసే కార్యకర్తలు ఇంకెట్లా మాట్లాడాలి, ఇంకెట్లా వీళ్ళు మాటలలో చూపెడితే వాళ్ళు చేతలలోనే చూపెడుతున్నారు, డైరెక్ట్ అటాకే చేస్తా ఉన్నారు. ఎవడబ్బ సొమ్ము కాదు, ఎవడి జాగీరి కాదు, అది ప్రజల సొమ్ము, ప్రజల ఆస్తి, ప్రజలకు ఇయ్యాల్సిందే, ప్రజలకు పంచిపెట్టాల్సిందే. ప్రజల నుంచి రాబట్టుకొని ఇలా మీరు జీతాలు తీసుకుంటున్నారు కాబట్టి, ప్రజల సొమ్ము అప్పనంగా మీరు కాజేస్తున్నారు కాబట్టి ఇవాపుతం అవాపుతం ఎవరి ఇదంతా జాంతానై, ఇవన్నీ నడవాయి. వాస్తవానికి చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇట్లనే బెదిరింపు కార్యక్రమాలకు దిగుతా ఉన్నారు. కానీ మన రాజ్యాంగం ఏం చెప్తా ఉన్నది, ఇటు పోతే తెలంగాణ పంచాయతీరాజ్ యాక్ట్ 2018 ఏం చెప్తా ఉన్నది స్పష్టంగా, ఎవరు గెలిచినా గ్రామ పంచాయతీ నిధులు ఆగాయి. గ్రామ పంచాయతీలకు నిధులు ఇచ్చేది కాంగ్రెస్ ఎమ్మెల్యేనో కాదు, ఇంకో ఎమ్మెల్యేనో కాదు.
ఏం చెప్తా ఉన్నది భారత రాజ్యాంగం? ఏం చెప్తా ఉన్నది? ఇది ఎవరి పార్టీ అనుగ్రహం కాదు, ఇది మన రాజ్యాంగం హక్కు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 243H మరియు తెలంగాణ పంచాయతీరాజ్ యాక్ట్ 2018 స్పష్టంగా చెప్తున్నాయి. గ్రామ పంచాయతీకి నిధులు ఇవ్వడం ప్రభుత్వం యొక్క చట్టబద్ధమైన బాధ్యత. పార్టీ చూసి, సర్పంచ్ చూసి నిధులు ఆపడం చట్ట విరుద్ధం, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం. చాలా మంది అధికార పార్టీ సర్పంచ్ ఉంటేనే గ్రామం అభివృద్ధి అవుతుంది అని ప్రచారం చేస్తా ఉన్నారు. అది కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కువ ప్రచారం చేస్తా ఉన్నారు. మేము అధికారంలోకి వస్తేనే మీకు ఈ హామీలు అమలవుతాయి, మేము అధికారంలోకి వస్తేనే మీకు ఇవి చేసి పెడతామని చెప్పేసి. మరి రెండేళ్ల పొద్దు ఏం చేసి పెట్టిర్రు? అడిగే ప్రజలకు సమాధానం ఏం చెప్తాండ్రు? రెండేళ్ల పొద్దు నుంచి ఏం చేసి పెట్టిర్రు మీరు? ఏం ఎలగబెట్టిర్రు? ఈ మూడేళ్లలో గెలిపిత్తనట ఎమ్మెల్యేలు మంత్రులను చేస్తేనే ఏం చేయలేకపోయిండ్రు. ఇక సర్పంచ్లను గెలిపిత్తనట ఇంకేమో ఎలగబెడతారట. వీళ్ళు బెదిరింపులు ఇట్లా. రైట్. మన రాజ్యాంగం చెప్తా ఉన్నది, తెలంగాణ పంచాయతీరాజ్ యాక్ట్ 2018 చెప్తా ఉన్నది, అది ప్రజలను భయపెట్టడానికి చేసే రాజకీయ ట్రిక్ తప్ప వాస్తవం కాదు. గ్రామం ఎట్లా ముందుకు వెళ్తుందో నిర్ణయించేది పార్టీ కాదు, ప్రజల ఇష్టం, ప్రజల ఐక్యత, ప్రజల అభివృద్ధి దిశ. 15వ ఫైనాన్స్ కమిషన్ నిధులు నేరుగా గ్రామ ఖాతాలో జమ అవుతాయి. సెంటర్ కానీ స్టేట్ కానీ సర్పంచ్ పార్టీ చూసి ఫండ్స్ ఆపలేరు, ఎవరు ఆపలేరు. కంపల్సరీ అవి గ్రామాలలో గ్రామ పంచాయతీ ఖాతాలలో జమ కావాల్సిందే. మీరు ఎన్ని భయభ్రాంతులకు గురి చేసినా, కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని చిల్లరేషాలు వేసినా, ఇటువంటి నీచ నికృష్టపు కార్యక్రమాలకు పాల్పడ్డా కూడా ఎక్కువ బీఆర్ఎస్ వైపే మొగ్గు చూపుతా ఉన్నారు జనం. నిజంగా ఇటువంటి కార్యక్రమాలకు ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు అజ్జేయకపోతే ఇంకా బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువ స్థానాలు వచ్చేటి ఏమో. కొంతమంది కాంగ్రెస్ పార్టీలో గెలిచి కూడా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో చేరుతా ఉన్నారు. ఆ పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇక ఇట్లా బెదిరిస్తా ఉన్నాడు congress mla anirudh reddy, Jadcherla MLA. ఈయన సొంతూరు ప్రజలే ఈయనని గెలిపియలేదు కదా, నిన్ననే కదా ఆ ముచ్చట మాట్లాడిండు. నా సొంతూరు ప్రజలే నాకు ఏమంటారు దెబ్బ కొట్టిర్రు, నన్ను ఓడగొట్టిర్రు అని చెప్పేసి మాట్లాడిర్రు. మీరు చేస్తే మిమ్మల్ని గెలిపిస్తుంటారు కదా, అధికారంలో ఉన్నారు, పైగా మీ మీద నమ్మకం లేదు కాబట్టే మిమ్మల్ని ఓడగొట్టిరు కదా మీ సొంత ఊరు ప్రజలు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో హామీలు ఇచ్చుకుంటూ పోయిర్రు, ఆ హామీలు ఏవి అని చెప్పేసి కంపల్సరీ ప్రజలు తీవ్రమైన వ్యతిరేకతతో ఉన్నారు. ఆ వ్యతిరేకత చూపెడతా ఉన్నారు. ఆ మార్పు ఇలా స్పష్టంగా కనబడతా ఉన్నది సర్పంచ్ ఎన్నికలలో. రాబోయే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలలో కూడా ఇంకా దెబ్బ తాకక తప్పది, కాంగ్రెస్ పార్టీకి బుద్ధి రావాలి కంపల్సరీ. ఇలా మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళు. ఎవ్వడబ్బ జాగిరి కాదు, ఎవ్వడి సొమ్ము కాదు, అది ప్రజల సొమ్ము. ప్రజలకు రావాల్సినవి రావాలి అంతే, ప్రజలకు ఇయ్యాల్సినవి ఇయ్యాలి అంతే. ఇత్తమని ఎందుకు చెప్పిర్రు? కంపల్సరీ ఇయ్యాలని చెప్పేసి నిలదీస్తా ఉన్నారు. తెలంగాణ పల్లెల పొంట సర్పంచ్ ఎన్నికలలో మా కోట్లు వేయరు అని చెప్పేసి తిరుగుతున్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు సుక్కలు చూపెడతా ఉన్నారు. రిజల్ట్లలో కూడా కాంగ్రెస్ పార్టీకి సుక్కలు చూపెడతా ఉన్నారు తెలంగాణ పల్లెల పొంటి జనం. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మీ MR media Telangana శనార్థి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మీ MR media Telangana శనార్థి.